అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన వార్త అయితే ఇక చక్కర్లు కొట్టడం జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించినటువంటి ఇక వార్తకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ఇక సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మారారు అని ఉద్యోగులందరూ కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది అనమాట. ఎందుకు ఆ టాక్ వినిపిస్తుంది, దేని కారణంగా ఇక ఈ పెండింగ్ బిల్లులన్నీ ఇవ్వడం వలన ఇంకా ఏదైనా ఇవ్వడం లేదనా, ఇక దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మారారు. అయితే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుపై ప్రభుత్వ ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బాబు మారారు అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు అయితే పెడుతున్నారన్నమాట. అయితే ఇదేదో తమకు కానుకలు ఇచ్చారో ఇక పెండింగ్ వేతనాలు బిల్లులు చెల్లించారనో కాదు, చంద్రబాబు వ్యవహార శైలినే వచ్చిన మార్పును వారు గమనిస్తున్నారనమాట. దీనిని ప్రస్తావిస్తూనే వారు బాబు మారారు అంటూ కామెంట్లు అయితే చేస్తున్నారు. ఇటీవల సంక్రాంతిని పురస్కరించుకొని ఆరు వందల డెబ్బై మంది కోట్ ఆరు ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు బకాయిలను ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగిందనమాట. అయితే ఈ సొమ్ములు ఇవ్వడం సహజంగానే ఇక ఉద్యోగులకు ఆనందం కలిగించే ఆ విషయం. అయితే ఇంతకు మించిన ఆనందంతో ఉద్యోగులు ఉన్నారు. దీనికి కారణం పని భారం తగ్గించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. నిజానికి చంద్రబాబు హయాం అంటేనే పని గంటలో ఇక నిక్కచ్చిగా ఉంటారని, పనితీరు కరెక్ట్గా ఉండాలని ఒత్తిడి చేస్తారనే పేరుంది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ఇక ముఖ్యమంత్రిగా ఆయన ఉద్యోగులకు పరుగులు పెట్టించారు. ఈ క్రమంలో ఉద్యోగులు చంద్రబాబుకు మధ్య గ్యాప్ అయితే పెరిగిందనమాట. ఈ గ్యాప్ ఏళ్ల తరబడి అలాగే ఉండిపోయింది. తాజాగా దీనిని తగ్గించుకునేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారు. దీనిలో భాగంగా ఆయన ఉద్యోగ సంఘాల డిమాండ్లు చేస్తూ పరిష్కరించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇదే సమయంలో సెలవుల విషయంలో ఇక లిబరల్ అంటున్నారు. అయితే తాజాగా కనుమకు సెలవు లేదు, కానీ ఉద్యోగ సంఘాలు విన్నవించడంతో రాత్రికి రాత్రే సెలవు మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇదే సమయంలో బదిలీలు కూడా విషయంలో పనితీరు చాలా ముందుకు సాగే అవకాశం అయితే ఉందన్నమాట. సో అందుకే ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఇక హర్షం వ్యక్తం చేస్తున్నారు అనమాట. బాబు మారారు అనే ఒక ట్వీట్ అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. Thanks.